తిరుమలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో రోజుకు ఒక అంశం బయటకు వస్తుంది. ఈరోజు నిన్న మనం చూసాం పట్టు వస్త్రాల పేరుతోటి పాలిస్టర్కి సంబంధించినటువంటి వస్త్రాలు వచ్చినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ చూస్తుంటే ఏంటి అసలు ఈ గోవిందుని సన్నిధులు ఈ గోల్మాల్ వ్యవహారాలు ఏంటి? అసలు దేవుడు అంటే భయం లేదా, భక్తి లేదా? ఇది అక్రమాలు లేకపోతే కుంభకోణాలు అనే విషయాన్ని పక్కన పెడితే ఎంతోమంది భక్తుల విశ్వాసానికి సంబంధించినటువంటి అంశం. మరి ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుంటే ఎలా చూడొచ్చు అంటారు సార్?
రాజుగారు నమస్తే. వంశీ గారికి, చిన్నపరెడ్డి గారికి, జనసేన ప్రతినిధితో పాటు Prime9 వీక్షకులకు కూడా నమస్కారం. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో వెలుగు చూస్తున్నటువంటి కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. వీటిని చూస్తే అంటే భక్తుల మనోభావాలు దెబ్బతినేటువంటి విధంగా భక్తులు ఎంతో నమ్మకంతో శ్రీవారి ఆలయాన్ని సందర్శించుకోవటం, అక్కడ ముడుపులు సమర్పించుకోవటం, ఆయన ఆపద మొక్కుల వాడు అని నమ్మటం, ఇవన్నిటి మీద భక్తులందరూ కోట్లాది మంది భక్తులు నిరంతరంగా సందర్శించుకుంటారు. కానీ జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే ఖచ్చితంగా భక్తుల యొక్క గుండె కకావికలం అయ్యేటువంటి పరిస్థితి అయితే మాత్రం కనపడుతుంది. మరి ఎందుకు ఈ పరిస్థితి ఇలా తయారవుతుంది? ఒక్కొక్క అన్నిట్లో అవినీతికి కాదేది అనర్హం అన్నట్టుగా అన్నిట్లో అవినీతి ఈ రోజున కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారణాలు ఏంటి? దీన్ని పరిశీలించి పరిశోధించి ఈ విధమైనటువంటి అవినీతికి సంబంధించినటువంటి అంశాలని కూకటి వేళ్లతో అక్కడ పెగిలించాలి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. పాలక మండలిని కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అసలు పాలక మండలికి సంబంధించినటువంటి వ్యవహారమే అంటే పాలక మండలిలో రాజకీయ నేతల యొక్క ప్రమేయము, రాజకీయ పార్టీలు అంటే అధికారంలో ఉండేటువంటి పార్టీ ఏ పార్టీ అయితే ఆ పార్టీ రాజకీయ పునరావాస కేంద్రంగా ఈ రోజున టీటీడీ పాలక మండలిని మార్చినటువంటి నేపథ్యంలోనే ఈ కుంభకోణాలు జరుగుతున్నాయి అనేటువంటి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరంన్నర కాలంలో మనం గత 5 ఏళ్లలో జరిగినటువంటి కుంభకోణాలకు సంబంధించినటువంటి వ్యవహారాలను మొత్తం కూడా చూస్తున్నాం. పరకామణికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, అదేవిధంగా కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, ఇప్పుడు పట్టు వస్త్రాలకు సంబంధించినటువంటి కుంభకోణం. ఇది ఒక రకంగా స్వామివారి పరువు పోగొట్టేటువంటి విధంగా వ్యవహరించినటువంటి తీరుకు సంబంధించినటువంటి వ్యవహారం. ఈ పట్టు వస్త్రాలు ఎందుకు ఉపయోగిస్తారు ఏంటి అనేటువంటి విషయాలు మీరు చెప్పారు. ఈ పట్టు వస్త్రాలకు సంబంధించినటువంటి కొనుగోలుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక్కొక్క పట్టు వస్త్రం కొనటం కోసం 1389 రూపాయలు ఖర్చు చేస్తుంటే దాని పట్టు వస్త్రాలకు బదులు పాలిస్టర్ సంబంధించినటువంటి వాటిని సరఫరా చేసినటువంటి వికేఎస్ అనేటువంటి ఒక విజయవాడకు చెందినటువంటి వ్యాపార సంస్థ. ఈ వ్యాపార సంస్థ మరి పట్టు వస్త్రాలకు బదులు పాలిస్టర్ వస్త్రాలని అంటగట్టేసి సుమారుగా ఈ మొత్తం 5 ఏళ్లలో గత 2019 నుంచి 24 వరకు ఒక 90 కోట్ల రూపాయల వరకు కుంభకోణాలకు పాల్పడింది. ఒక సంవత్సరానికి 20 కోట్ల రూపాయల చొప్పున సుమారుగా ఈ పట్టు వస్త్రాలను కొనుగోలు చేసేటువంటి విధానం కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ పరిశీలనకు సంబంధించినటువంటి అంశాన్ని కనుక చూస్తే 2015 నుంచి 2025 వరకు ఈ సంస్థే సరఫరా చేసింది. మరి ఈ సంస్థ సరఫరా చేసినటువంటి 2015 నుంచి 19 వరకు అప్పుడు వస్త్రాలు ఎలా ఉన్నాయి, 2019 నుంచి ఇప్పుడు వరకు 2024 వరకు మరి అప్పుడు వస్త్రాల యొక్క నాణ్యత పరిస్థితి ఏమిటి అనేటువంటి అంశాల మీద విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ పరిశీలన జరిపినటువంటి పరిస్థితి ఉంది. 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి ఈ పాలిస్టర్ వస్త్రాల సరఫరాకు సంబంధించినటువంటి విషయంలో ఒక 90 కోట్ల రూపాయల వరకు కుంభకోణానికి జరిగి ఉండొచ్చు అనేటువంటి దాని మీద ఏకంగా టిటిడి చైర్మన్ గా ఉన్నటువంటి బిఆర్ నాయుడే తన సోషల్ మీడియా వేదికగా ఆయన కూడా ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు.
సార్ ఇక్కడ ఒకటి, ఎస్ సార్ కృష్ణాంజనేయులు గారు, సార్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఎస్పెషల్లీ టీటీడీకి సంబంధించి నాణ్యత పరమైనటువంటి అంశాలు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్.
ఈ పవన్ చెప్పండి
ఏ వస్తువు కొనుగోలు చేసినా సరే నాణ్యత కోసం అంతర్గతమైనటువంటి నాణ్యతా ప్రమాణాలు చూసేటటువంటి నియంత్రణ విభాగం అనేది ఒకటి ఉంటుంది. మరి వీళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే నిజంగా ఇది ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మారడం, అలాగే రాజకీయ పెత్తనాలు ఎక్కువ కావడం వల్ల అధికారులు కూడా ఏ చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఏమై ఉండొచ్చు అంటారు? అంటే ఒక వ్యవస్థీకృతంగా జరుగుతూ ఉన్నటువంటి ఇలాంటి కుట్రలను ఎందుకు అధికారులు ఛేదించలేకపోతున్నారు? దీని వెనక ఏం కారణం అయి ఉండొచ్చు అంటారు సార్?
రాజుగారు, దీంట్లో పర్చేజింగ్ కమిటీ ఉంటుంది. అదేవిధంగా మొత్తము దాని నాణ్యతని పరిశీలించి దాన్ని అంచనా వేసేటువంటి ఒక కమిటీ కూడా ఉంటుంది. విజిలెన్స్ కు సంబంధించినటువంటి నిరంతర నిఘా కూడా ఉంటుంది. కానీ అయినా సరే కుంభకోణాలు జరుగుతాయి. కారణం ఏంటి అని అంటే, ఎవరైతే ఈ విధమైనటువంటి నిఘా వ్యవస్థ ఉండాలో అలాంటి నిఘా వ్యవస్థలో ఉండేటువంటి అధికారులు, ఉద్యోగులు, వాళ్ళతో ఈ విధమైనటువంటి అక్రమార్కులు వీళ్ళందరూ కలిసి కుమ్మక్కు అవుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ విధమైనటువంటి అవినీతి అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పుడు తలా పాపం తిలా పిడికలు అన్నట్టుగా అందరూ కలిసి చేస్తున్నటువంటి కుంభకోణాల కిందే ఉంటది. మీరు ఎప్పుడైతే ఒక భక్తులైతే నమ్మకంతో వస్తున్నారు, కానీ దీన్ని ఈ విధమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అక్కడ ఉండేటువంటి భక్తికి సంబంధించినటువంటి అంశాలని, అక్కడ ఉండేటువంటి మొత్తము నాణ్యతా ప్రమాణాలని, వీటిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి పాలక మండలి, అదేవిధంగా ఉద్యోగులు, అధికారులు, వీళ్ళకి ఒక విశ్వాసం లేకపోవటం, వీళ్ళకు భయం లేకపోవటం, స్వామివారి మీద భయం లేకపోవటం, వీటితో ఇష్టారాజ్యంగా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ మీరు గమనిస్తే పరకామణికి సంబంధించినటువంటి కేసు సంబంధించినటువంటి వ్యవహారం వచ్చినప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? అది అసలు పెద్ద కేసే కాదు, అదేముంది కేసు దాంట్లో, $7 సంబంధించినటువంటి వ్యవహారం, $9 సంబంధించినటువంటి వ్యవహారం, 70,000 ఏదో మాట్లాడాడు, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు.
Okay sir. Yes,
మరి ఇప్పుడు హైకోర్టు ఏం చెప్పింది? ఇది చాలా సీరియస్ గా తీసుకోవాల్సినటువంటి వ్యవహారం, రవికుమార్ మీద కేసు నమోదు చేయండి, మళ్ళీ ఎఫ్ఐఆర్ కట్టండి, అతను అరెస్ట్ చేయండి, అతని ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం కూడా మళ్ళీ దర్యాప్తు జరపండి, సిఐడిగా, అతని ఏసీబీగా దర్యాప్తు జరపండి అని.
అవును అవును sir. Yes yes
అంటే నేను ఎందుకు ఈ ఉదాహరణ చెప్పాను అంటే పాలక మండలి లేకపోతే ప్రభుత్వాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో దీని మీద శ్రద్ధ లేకపోవటం అనేటువంటిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి, అదే విధంగా అప్పుడు పాలక మండలిలో ఉండేటువంటి వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఎలా ఉంది అనే దానికి ఇది ఒక నిదర్శనంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
okay sir.
అందుకోసమనే అనేకమైనటువంటి కుంభకోణాలు ఇప్పుడు Laddu ప్రసాదంలో కల్తీ నెయ్యికి సంబంధించి ఇవన్నీ కూడా మీరు ఒక్క అంశాన్ని గమనించండి, మిగతా చోట్ల ఎక్కడైనా సరే నాణ్యతా ప్రమాణాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో అది తినుబండారాలైనా లేకపోతే వస్త్రాలైనా లేకపోతే ఇంకొకటి వినియోగించే వస్తువులైనా వాటిలో నాణ్యతా ప్రమాణాలు కొరబడితే కొంత ఇబ్బంది తలెత్తొచ్చేమో, కానీ ఇక్కడ టీటీడీకి సంబంధించినటువంటి వ్యవహారంలో నాణ్యతా ప్రమాణాలు గిన కొరవడితే ఇక్కడ భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం, భక్తుల నమ్మకానికి సంబంధించినటువంటి అంశం, ఇక్కడ భక్తుల మనోభావాలు దెబ్బతింటే అలాంటి పరిస్థితి గిన ఉంటే ఈ రోజున అక్కడ ప్రభుత్వాలు కానీ పాలక మండలి కానీ ఈ కుంభకోణాలకు పాల్పడి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా దురుద్దేశపూర్వకంగా వ్యవహరించింది అనటంలో సందేహం లేదు.
Okay sir. Sir. Yes, భక్తుల మనోభావాలు, భక్తుల విశ్వాసం సార్. ఎస్ ఎస్, వస్తాను సార్. Yes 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 okay yes okay sir. Chinnapareddy garu, good morning. So ఒకసారి మీ దగ్గరకు వచ్చే ముందు పీసీఆర్ ఒకసారి ఆ డాక్యుమెంట్ ప్లే చేయండి. ఇది యాక్చువల్గా ఇటీవల మనకు ఇప్పుడు ఈ కుంభకోణానికి సంబంధించి, అంటే ఏదైతే ఈ పట్టు వస్త్రాలు, పాలిస్టర్ వస్త్రాలకు సంబంధించినటువంటి ఈ అంశం ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ సార్ అది. ఒకసారి మీరు దాన్ని చూడండి. ఇది 2015 నుంచి జరుగుతూ ఉన్నటువంటి వ్యవహారం. సో ఒకే వ్యక్తికి ఎందుకని ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుతుంది అంటే, ఎందుకని టెండర్ ఇస్తున్నారు? వాస్తవంగా అయితే టీటీడీలో ఎలా ఉంటుందంటే టెండర్స్ పిలుస్తారు, టెండర్ పిలిచిన తర్వాత L1 అనేటటువంటి